Tirupati నగర అభివృద్ధికి ఎన్డీఏ ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలియజేశారు. స్మార్ట్ సిటీ పనుల పూర్తికి రాష్ట్ర వాటా కింద రావాల్సిన నిధులను వీలైనంత త్వరగా ప్రభుత్వం అందిస్తుందని ఆయన తెలిపారు. బుధవారం స్మార్ట్ సిటీ తుడాలో అభివృద్ధి పనులపై మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ ఎన్ మౌర్య అధ్యక్షతన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు సమీక్ష నిర్వహించారు. పంతొమ్మిది స్మార్ట్ సిటీ పనులు పెండింగ్లో ఉండగా వీటిని పూర్తి చేయడానికి నిధులు అవసరమని అధికారులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. తక్షణం ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేస్తే స్మార్ట్ సిటీ పెండింగ్ పనులు పూర్తవుతాయని అధికారులు ఆయనకు తెలిపారు. గత ప్రభుత్వం స్మార్ట్ సిటీ పనులకు సంబంధించి కేంద్రం వాటాకు సమానంగా రాష్ట్ర వాటా ఇవ్వకుండా చేతులెత్తేయడంతో పనుల్లో జాప్యం చోటు చేసుకుందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. ఎన్డీఏ కూటమి ఏర్పాటైన వెంటనే పదహైదవ ఆర్థిక సంఘం నిధుల కోసం పెండింగులో ఉన్న రాష్ట్ర వాటాను చెల్లించడంతో మున్సిపల్ శాఖకు కేంద్రం నిధులు విడుదల చేసిందని చెప్పారు. స్మార్ట్ సిటీ పనుల కోసం రాష్ట్ర ప్రభుత్వ వాటాగా రావాల్సిన నిధులపై ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లినట్లు ఆయన తెలిపారు. త్వరలో రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తుందని చెప్పారు. శెట్టిపల్లి భూ సమస్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల చొరవతో అతి త్వరలో పూర్తిగా పరిష్కారమవుతుందని తెలిపారు. గత ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలతో శెట్టిపల్లిని మున్సిపల్ కార్పొరేషన్లో కలిపిందని ఎమ్మెల్యే ఆరోపించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం శెట్టిపల్లి అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని తుడా పరిధిలోకి తిరిగి తీసుకువస్తోందని ఆయన చెప్పారు. Tirupati అభివృద్ధి సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకుని నెలలో ఒకరోజు నగర అభివృద్ధిపై సమీక్షించి సమన్వయ లోపం లేకుండా చూస్తే బాగుంటుందని ఆయన అధికారులు సూచించారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో పార్కుల అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. రాయల చెరువు రోడ్డు, రైతు బజార్ను ఆనుకుని నిర్మిస్తున్న తుడా టవర్స్ను త్వరగా పూర్తి చేయాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో deputy mayor Mudra Narayana, TUDA secretary Venkatanarayana, superintending ఇంజనీర్లు Krishna Reddy, Shyam Sundar, smart city G M Chandramouli, executive engineer Chandrasekhar, Tirupati నగరపాలక సంస్థ, తుడా ఇంజనీరింగ్, టౌన్ ప్లానింగ్ అధికారులు పాల్గొన్నారు.
స్మార్ట్ సిటీలో కొన్ని పనులు జరుగుతున్నాయి. దానికి ఇంకా కొన్ని జరగాల్సిన అవసరాలు ఉన్నాయి. అవన్నిటికి కూడా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పనులు చేసేదానికి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఫండ్స్ని కూడా తెప్పించి పూర్తి చేసేదానికి ఎమ్మెల్యేగా మా వంతు కృషి చేస్తామనేసి కూడా అధికారులకు సూచించాం. అదేవిధంగా కమిషనర్ గారికి అధికారుల గురించి కూడా రిప్రజెంటేషన్ ఎంత అవసరం ఉంది, స్మార్ట్ సిటీకి నిధులు ఎంత వచ్చింది, ఎంత రావాలి, అవన్నింటిని కూడా ఒక లెటర్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేట్ చేయడం చేయమనేసి కూడా చెప్పడం జరిగింది. ఇద్దరు కూడా ఇటు కలెక్టర్ గారు, కమిషనర్ గారు, ఎమ్మెల్యేగా నా బాధ్యత కూడా నేను కూడా తీసుకొని ఫండ్స్ తెచ్చి స్మార్ట్ సిటీలో ఉన్న వర్కులు, బ్యాలెన్స్ వర్కులు పూర్తి చేయడానికి త్వరితగతిన మున్సిపల్ మినిస్టర్ గారి సహకారంతో చేస్తామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ చెప్పడం జరిగింది. కొన్ని పనులు ఇన్కంప్లీట్లో ఉంది, వినాయక్ సాగర్ ఇటువంటివి, అటువంటివన్నింటినీ కూడా త్వరితగతిన పూర్తి చేయాలనేసి కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ రెండో తుడాది తుడా అధికారులతో కూడా సమీక్ష జరిగింది. ప్రధానంగా Chettipalli village Chettipalli village corporation పరిధిలో మెర్జ్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. అక్కడ కొంత ప్రభుత్వ భూమి ఎక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడ దాన్ని డెవలప్ చేసి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంది కాబట్టి తుడాకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. తుడా హ్యాండ్ ఓవర్ చేసి తుడా పరిధిలో దాన్ని డెవలప్ చేసి మరలా మున్సిపాలిటీకి వచ్చ వస్తుంది. అక్కడ IT పార్కులు గౌరవ మన యువ నాయకుడు లోకేష్ గారి ఆధ్వర్యంలో IT ఐటీని కూడా తీసుకురావడం జరుగుతుందనేసి కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా దీనిపైన ప్రత్యేక శ్రద్ధ చెట్టిపల్లి విలేజ్ పైన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. ఒక పక్క డీసీఎం గారు, ఒక పక్క సీఎం గారు ఇద్దరూ చొరవ తీసుకున్నారు. ఖచ్చితంగా కూడా చెట్టిపల్లి అభివృద్ధికి అన్ని విధాలా చేసి కార్పొరేషన్ పరిధిలో ఉంది కాబట్టి కార్పొరేషన్కి రెవెన్యూ వచ్చే విధంగా చేసే బాధ్యత మేమందరం డెవలప్ చేసేదానికి కృషి చేస్తామనేసి కూడా చెప్పడం కూడా జరిగింది.